హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే అలసంద వడలు. ఇవి ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. టేస్ట్ కూడా ఏమాత్రం తీసిపోవు, చాలా బాగుంటాయి. మీరు చేసుకునే ఉంటారు, చేసుకొని వాళ్ళైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీటికి అలసందులు ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఎర్ర అలసందులు వేస్తున్నాను, తెల్ల అలసందులు కూడా వేసుకోవచ్చు. రైస్ కుక్కర్ మెజర్మెంట్ కప్ ఉంటుంది కదండి, దాంతో అయితే మూడు కప్పులు తీసుకున్నాను. అలాగే ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగేసి ఒక ఐదు ఆరు గంటలు అయితే నానబెట్టుకోవాలి. ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే ఖచ్చితంగా నానాలండి. ఇంకా ఎక్కువ నాన్నా పర్లేదు కానీ తక్కువ అయితే నానకూడదు. ఇప్పుడు మార్నింగ్ నేనైతే ఓవర్ నైట్ పెట్టేశాను, అలాగే నానబెట్టేశాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి నేను రెడీ చేసుకుంటున్నానండి. మళ్ళీ కూడా ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడిగి, ఇందులో ఏంటంటే మనం మామూలు వడలకు వేసుకునేటప్పుడు కొంచెమైనా నీళ్లు పడతాయి కదా, అలసంద వడలకైతే అస్సలు నీళ్లు వేయకూడదండి. ఎందుకంటే అలసందులు వాటర్ చాలా పీల్చేసి ఉంటాయి, అందుకని నీళ్లు రాకుండా వేసుకోవాలి. అందుకని మిక్సీ తిరిగేటప్పుడు కూడా ఆగిపోతుంటుంది కదా, కొంచెం కలబెట్టుకుంటూ స్పూన్తో కలుపుతూ తీసుకోవాలి. గట్టిగా అయితే వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ చాలా పీల్చేస్తుంది. అలాగే అలసందులన్నీ తీసుకునేసి ఇలా అయితే పిండి వేసి పెట్టేసుకున్నాను. ఈ కొలతకైతే మనకేందంటే ఒక కప్పుకి ఎనిమిది తొమ్మిది వడలైతే వచ్చాయండి, మీడియం సైజు వడలు. దాన్ని బట్టి మీరు వేసుకోండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇందులో ఒక ఎర్రగడ్డ వేసుకున్నానండి, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా ధనియాల పొడి మంచిదేను. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకొని ఈ లోపల నేను డీప్ ఫ్రైకి అయితే బాండట్లో ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. మనకు మంట కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలు, హై కాకుండా లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసుకోవచ్చు. ఇప్పటికే నేను ఒక వాయి వేసుకున్నానండి, అందుకని ఆయిల్ కాగిపోయింది. మనకు వడలైతే మసాలా వడలు వేసుకుంటాం కదండి, చేతులకి తడి చేసుకొని అలా అయితే వేసేసుకోవచ్చు. ఆయిల్ మాత్రం మనకు సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్ కంటే కూడా గానుగ నూనె అంటాం కదండి, వేరుశనగ నూనె, అదైతే చాలా బాగుంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిదండి. కాస్ట్ కొంచెం ఎక్కువే, టూ సెవెంటీ త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది, ఒక టెన్ రూపీస్ అటు ఇటు ఒక్కో ఏరియాని బట్టి. అదైతే నేను ప్రిఫర్ చేస్తాను. మీకు వీలైతే కుదిరితే అది తెచ్చుకోండి. ఇవైతే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని తీసేసుకోవడమేనండి. ఇందులోకైతే మన ఇష్టమైన చట్నీ కానీ, చట్నీ అంత టేస్ట్ ఉండదు, దీనికంతా కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎర్రగారం కానీ ఎర్ర చట్నీ కానీ, అలాగే లేదు మన ఇంట్లో ఏమైనా ఊరగాయలు ఉన్నా వేసుకొని తినొచ్చు. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. రేపు మళ్ళీ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు thank you.